వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి రెండు వందల ఏడో పాట. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ మంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వరి మెట్టును, సంతసముతో సిల్వగొట్టగా సూర్యుడంధకారమాయెను, సూర్యుడంధకారమాయెను. పావనుండగు ప్రభువు మన కొరకు ఆ సిలువ మీద చావు నొందెడు సమయమందున. పావనుండగు ప్రభువు మన కొరకు ఆ సిలువ మీద చావు నొందెడు సమయమందున. దేవుడా నా దేవుడా నన్నేల చేయి విడచితివి అనియా, దేవుడా నా దేవుడా నన్నేల చేయి విడచితివి అనియా. రావముగ మొరబెట్టెను యెహోవాయగు తన తండ్రితోను, యెహోవాయగు తన తండ్రితోను. అందు తిమిరము క్రమ్ము గడియయ్యే, నా నీతి సూర్యుని నంత చుట్టెను బంధకంబులు. అందు తిమిరము క్రమ్ము గడియయ్యే, నా నీతి సూర్యుని నంత చుట్టెను బంధకంబులు. నిందవాయువులెన్ను వీచెను కందు యేసుని ఆవరించెను, పందెముగనొక కాటు వేసెను పాత సర్పము ప్రభు యేసును, పాత సర్పము ప్రభువు యేసును.
అనుదిన ఆత్మీయ మన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లెంట్ డేస్ లో మనము పద్నాలుగవ రోజుకు చేరుకొని ఉన్నాం. ప్రతిరోజు దేవుడు ఖండిస్తూ ఉన్న లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు మనము చూసే విషయాన్ని చూస్తే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్న మాట, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే భూమి మీద ధనమును కూర్చుకొనవద్దు అని యేసుక్రీస్తు చెప్తున్నప్పుడు ఇహలోకంలో మనము ధనవంతులంగా ఉండకూడదు అనేది ఆయన ఉద్దేశం కాదు, డబ్బు చెడ్డదని ఆయన ఉద్దేశం కాదు, కానీ దాని మీదనే మనము మనసు పెట్టుకోకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన చెప్తూ ఉన్న మాట ఇరవై ఒకటో వచనంలో అంటాడు కదా, నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయము ఉండును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఆయన హెచ్చరిస్తూ ఏమని చెప్తూ ఉన్నాడు అని అంటే, దానికి మనము అధిక ప్రాధాన్యతనిచ్చినట్లయితే ఆ ధనము అనేది దేవునిని మించిన స్థానము తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇరవై నాలుగో వచనపు చివరి భాగంలో ఆయన చెప్పే మాట, మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండలేరు అనే మాట చెప్తూ ఉన్నాడు. అంటే దేవుని అనంతరము ఆ సిరి అనేది ఉంటది. ఒకవేళ మనము దేవునికి కాకుండా ధనం మీద ఎక్కువ ఆశ పెట్టుకుంటే అది దేవునికి మించిన స్థానాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ యొక్క ధనం మీద మనం ఆశ పెట్టుకోకూడదు అనే సత్యాన్ని ఆయన మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా లూకా సువార్తలో కూడా ఆయన ఈ ధనమును గురించి చెప్పే మాటను జ్ఞాపకం చేసుకుంటే పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో, మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడవనీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు అనెను. ఈ మాటను మనం చూస్తున్నప్పుడు ఒకనికి ధనం పెరగనంత మాత్రాన వాడికి జీవం కలగదనే సత్యాన్ని కూడా ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా హెబ్రీ పత్రికలో హెబ్రీ పత్రిక రచయిత మన జ్ఞాపకం చేసే విషయాన్ని చూస్తే పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ధనమును ఉండడం తప్పు కాదు, కానీ ధనాపేక్ష ఉండడము తప్పు. అది లేకుండా ఉన్నదాంతో సంతృప్తి పొందండి అనే మాట ఈ హెబ్రీ పత్రిక రచయిత మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకొరకు అని అంటే తిమోతికి రాస్తూ పౌలు భక్తుడు చెప్పే మాటను మనం చూస్తాం కదా, మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదవ వచనంలో ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ధనాన్ని మనం ఒకవేళ ఎక్కువగా అపేక్షించినట్లయితే అది కీడుకే మూలంగా ఉంటది. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు అది మనకు కీడు చేయడం మాత్రమే కాకుండా మొట్టమొదట అది మనకు ఆ తృప్తి అనేది లేకుండా చేస్తుంది. ఈ ప్రసంగి గ్రంథంలో మనం చూస్తాం కదా, ఐదవ అధ్యాయంలో ప్రసంగి భక్తుడు మాట్లాడుతూ చెప్పే మాటలు మనం చూస్తే ఐదవ అధ్యాయం ప్రసంగి గ్రంథం పది నుండి పన్నెండు వచనాలు మనం చూస్తాం. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధి అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. ఇదియు వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన ఎడల దాని భక్షించువారును ఎక్కువగుదురు. కన్నులారా చూచుటయే గాక ఆస్తిపరునికి తన ఆస్తి వలని ప్రయోజనమేమి? కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు. అయితే ఐశ్వర్యవంతులకు తన తన తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎక్కువగా ధనం ఉండడం వలన కూడా మనం తృప్తి నొందము. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి అని అనుకుంటాం. అంత సంపాదించిన తర్వాత అది మనకు ప్రయోజనకరంగా ఉండదు. వేరే ఎవరో తింటూ ఉంటే చూసుకుంటూ ఉంటాము అనే మాటలు ఇక్కడ ప్రసంగి మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దాని మీద మనం ఎక్కువగా ఆశ పెట్టుకోవడానికి వీల్లేదు. ఒకవేళ ఆశ పెట్టుకున్నట్లయితే నాలుగు రకాలైన ప్రమాదాలు ఆ ధనం తీసుకొని వస్తుంది. వాటిని మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటిది, ఆ ధనము దేవుని మీద కాకుండా ధనం మీద విశ్వాసము పెంచుకునే విధంగా మనల్ని నడిపించడానికి ప్రయత్నం చేస్తుంది. ఉదాహరణకు మనం చూస్తే మార్కు సువార్త పదవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి ఇరవై రెండు వరకు మనకు బాగా తెలిసిన సంఘటన. ఒక యౌవనస్తుడు, ధనికుడు, అతను యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి నిత్య జీవమునకు వారసుని కావాలంటే ఏం చేయాలంటున్నాడు. యేసుక్రీస్తు నన్ను వెంబడించు, నీకున్నదంతా అమ్మి బీదలకు పంచు అన్నప్పుడు మాత్రము వ్యసనపడుచు అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉన్న ఆ సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన ఏమనుకున్నాడు అని అంటే, తన దగ్గర ధనం ఉంది కాబట్టి ఆ ధనముతో ఏదో ఒక పని చేయమని చెప్తాడు, ఆ పని చేస్తే నాకు నిత్య జీవం వస్తుంది అని అనుకున్నాడు. లేకపోతే నీకు ఇంత ధనం ఉన్నా నీవు ఆ ధర్మశాస్త్రం అంతటిని చేస్తూ ఉన్నావు కాబట్టి నీకు ఇక ఏ కొదవ లేదు, ఆల్రెడీ నీకు నిత్య జీవం ఉంది అని ఒకవేళ చెప్తాడని ఆశపడి ఉండొచ్చు. కానీ అలా కాకుండా ఎప్పుడైతే వాటన్నిటినీ బీదలకు అమ్మేసి నన్ను వెంబడించంటూ ఉన్నాడో ఆయన దానిని చేయడానికి ఇష్టపడడం లేదు. నిత్య జీవాన్ని ఇచ్చే వ్యక్తిని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి ఆయనను ఒకవేళ మనము ఆలోచన చేస్తే క్రీస్తు రాకడలో తీర్పు దినాన క్రీస్తు ఎదుట నిలవబడినప్పుడు తన యొక్క సొమ్ము ఆయనకు ఉపయోగపడుతుందా అని అంటే లేదు. ఎందుకంటే సామెతల గ్రంథము చాలా స్పష్టంగా చెప్తుంది కదా, పదకొండవ అధ్యాయం నాలుగవ వచనంలో ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. చాలా క్లియర్గా ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. కాబట్టి అంత ఆస్తి ఉండి యవనస్తుడు నిత్య జీవాన్ని ఇచ్చేవాడిని వదిలిపెట్టి తాత్కాలికమైన దానిని ఆయన వెంబడిస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం చూస్తాం కదా, ఆ ఆశ, ఆ ధనాపేక్ష అనేది ఇహలోకంలో ప్రస్తుతానికి కూడా అది కీడే తీసుకొని వచ్చేదిగా ఉంటది. ఎందుకంటే ఈ తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో పౌలు భక్తుడు చెప్పే ఈ మాటలు మనం ఒకసారి చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములును హానికరములునైన అనేక దురాశలలోను పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. కాబట్టి రెండవది, ఆ ధనము మనకు చేసే రెండవ కీడేంటి అనంటే సమస్తమైన కీడుల్లోకి తీసుకొని పోతుంది. శోధనలో, ఉరిలో, అవివేకయుక్తులు, హానికరములు, దురాశలు, వీటన్నింటిలోకి మనల్ని తీసుకొని పోతుంది. కాబట్టి వాస్తవంలో కూడా అది మనల్ని ఉంచనీయదు. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ ధనం ఏం చేస్తుంది అంటే మనల్ని స్వార్థపరులనుగా చేస్తుంది. మనం ఇంకొకరికి పెట్టకుండా బిగబట్టే వాళ్ళనుగా చే చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా మనం బిగబట్టుట వలన అటువంటి తీర్పునే మనం కూడా పొందుకుంటాం. ఏ విధంగా అయితే మనం ఇస్తామో అదే విధంగానే దేవుణ్ణి దేవుడు మనకి ఇస్తాడు. మనం ఇవ్వకుండా బిగబట్టినప్పుడు దేవుడు కూడా బిగబడుతూ ఉంటాడు. కాబట్టి మూడవది, ఆ ధనము మనల్ని స్వార్థపరులనుగా చేస్తుంది. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అది తాత్కాలికమైన వాటి మీద మనసు నుంచి శాశ్వతమైన వాటి మీద అందు అందు అందులంగా మనల్ని చేసేస్తుంది. ఉదాహరణకు అదే యవనస్తుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటే తాత్కాలికంగా ఉన్న ధనాన్ని చూసుకున్నాడు, శాశ్వతంగా దేవుడు ఇవ్వబోయే ఆ యొక్క పరలోక రాజ్యాన్ని, నిత్య జీవాన్ని ఆయన చూడలేకపోతూ ఉన్నాడు. కాబట్టి ఈ నాలుగు రకాలైన ప్రమాదాలు ధనాపేక్ష వలన కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనం ఉండడము తప్పు కాదు, కానీ దాని మీద ఆశ ఎక్కువ పెట్టుకోవడము ప్రమాదకరము. కాబట్టి ఒకవేళ మనము ధనవంతులమైతే ఎలా మనము ఆ ధనం మీద నుండి ఆశను పోగొట్టుకోవాలి అని అంటే, మొట్టమొదటిది ఆ ధనము కంటే యేసుక్రీస్తుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా. రెండవదిగా మనం చూస్తాం కదా, తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలలో పౌలు భక్తుడు చెప్తూ ఉన్న మాటలు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచక సుఖముగా అనుభవించుటకును సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయుచును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ధనాపేక్ష నుండి మనల్ని మనం తప్పించుకోవాలి అని అంటే ఈ నాలుగు విషయాలు మనం తప్పకుండా చేయాలి. ఏంటంటే మేలు చేయాలి, సత్క్రియలు చేయాలి, అంత మాత్రమే కాకుండా మన మన ధనములో ఇతరులకు పాలిచ్చువారుగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం పెట్టుకొని ధనమును ఆపేక్షించే వాళ్ళంగా కాకుండా ధనాశ లేని వారముగా దేవుని కొరకు పరలోక రాజ్యంలో ధనాన్ని సమకూర్చుకునే వారంగా ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా నీవు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఇహలోకంలో ఉన్నప్పుడు ధనాపేక్ష ఒకవేళ మాకు ఎక్కువగా ఉండి నీకు దూరం అయిపోతూ ఉన్నామేమో, మమ్మల్ని హెచ్చరించిన విధానమును బట్టి నీకు వందనాలు. నీ వాక్య ప్రకారము ప్రభువా ధనాపేక్ష లేని వారమై మాకు కలిగిన వాటితో సంతృప్తిగా ఉండుటకు కృప దయచేయమని వేడుకుంటూ మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించుమని, రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను భుజించడానికి కృప దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.